నమస్తే, welcome to dot news. నేను సునీత. ఏపీ రాజధానిగా అమరావతే ఉండాలా? రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్ని అభివృద్ధి చేయాలా? ఎన్నికల వేళ ప్రజలంతా ఆలోచించాల్సిన విషయం. రాష్ట్రానికి ప్రసిద్ధమైన రాజధాని అవసరం. ఇది అందరూ కాదనలేని సత్యం. అయితే మూడు ప్రాంతాల్లో మూడు రాజధానులు ఏర్పడి మూడు పువ్వులు ఆరు కాయల్లా రాష్ట్రం అంతా అభివృద్ధి కనిపిస్తే ఎవరు మాత్రం కాదంటారు. ఇప్పుడు ఏపీ ప్రజలంతా అదే ఆలోచనలో ఉన్నారనిపిస్తోంది. amaravati విషయంలో జరిగిన ఆర్భాటం, అవినీతి మర్చిపోయి ఒకవైపు amaravatiని శాసన రాజధానిగా అభివృద్ధి చేసుకుంటూనే ఇటు ఉత్తరాంధ్ర, అటు రాయలసీమల్లో సమాంతరంగా మరో రెండు రాజధానుల్ని ఏర్పాటు చేసుకుంటే రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల్లో అభివృద్ధి జరుగుతుంది. పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లు సింగపూర్నో మరో ప్రాంతాన్నో ఊహించుకుంటూ కేవలం గ్రాఫిక్స్ను చూసుకుంటూ సంతోషించడం కంటే రాష్ట్రానికి సరైన రీతిలో రాజధానిని ఏర్పాటు చేసుకోవటం ముఖ్యం. ఆ దిశగా అవినీతికి ఆస్కారం లేకుండా రాజధాని ఏర్పాటు కావాలి. రాష్ట్ర విభజన తర్వాత అధికారం చేపట్టిన తెలుగుదేశం ప్రభుత్వం అప్పటి ముఖ్యమంత్రి chandrababu అద్భుత ఆలోచన అంటూ amaravati రాజధానిని తెరపైకి తెచ్చారు. రైతుల నుంచి 30,000 ఎకరాలకు పైగా ల్యాండ్ పూలింగ్ అంటూ సారవంతమైన భూమిని తీసుకున్నారు. అక్కడి పరిస్థితులు, భూమి భారీ నిర్మాణాల్ని అంత అనువైనవి కావని తెలిసినా సింగపూర్ నమూనా, ఆ నమూనా, ఈ నమూనా అంటూ గ్రాఫిక్స్ కు పదును పెట్టి ప్రజల్ని మైమరిచేలా చేశారు. నాటి chandrababu ప్రభుత్వం ఏకంగా 1,00,000 కోట్లకు పైగా రాజధాని నిర్మాణానికి అంచనా వేసిందంటేనే అది amaravati కాదు భ్రమరావతి అన్న విషయం అందరికీ అర్థమైపోయింది. భూములిచ్చిన రైతులకు ఆదాయం సమకూర్చి పెట్టేలా ఫ్లాట్లు, అందులో ప్లాట్లు అంటూ అందరినీ ఆశల పల్లకిలో ఉండేలా చేశారు. గ్రాఫిక్స్ గీయటానికి, ప్రణాళికల కోసం భారీ కన్సల్టెన్సీలకు పనులు అప్పగించి భారీగానే ముట్టజెప్పారు. తర్వాత నిర్మాణ ఖర్చుల కోసం కేంద్రం నుంచి నిధులు కాకుండా రాష్ట్ర ప్రభుత్వం భారీ స్థాయిలో అప్పులు కూడా చేసింది. amaravati బాండ్లు అంటూ బాంబే స్టాక్ మార్కెట్లోనూ హడావిడి చేశారు. బాండ్ల అమ్మకాలకు అధిక వడ్డీలు ఆఫర్ చేశారు. అసలు మూరెడు వడ్డీ బారెడన్నట్లు ప్రభుత్వం తెచ్చిన అప్పులకు వడ్డీలు పెరిగిపోయాయి. ఊహలు వేరు, అసలు వేరు అన్న విషయం తెలిసేసరికి 5 ఏళ్లు గడిచిపోయాయి. ప్రజలు కూడా ప్రభుత్వాన్ని మార్చి వైసీపీకి అధికారాన్ని పట్టం కట్టారు.
amaravati రాజధాని భ్రమరావతి అని వైసీపీ ప్రభుత్వం తెలుసుకుని మూడు రాజధానులంటూ రాష్ట్రాన్ని గాడిలో పెట్టే ప్రయత్నం చేయటాన్ని సహించలేని తెలుగుదేశం రచ్చ రచ్చ చేసి కోర్టులు కేసులు అంటూ ప్రభుత్వాన్ని బదలాం చేసే ప్రయత్నం చేసింది. అటు amaravati, ఇటు మూడు రాజధానులు ఏదీ లేకుండా చేసింది. దానికి తోడు టీడీపీ ప్రభుత్వం చేసిన అప్పులు కూడా ప్రభుత్వానికి భారంగా మారాయి. 2021 నవంబర్ 23 నాటి లెక్కల ప్రకారమే amaravati అభివృద్ధికి 8,572 కోట్ల రూపాయలు ఖర్చయింది. అందులో మౌలిక సదుపాయాల మీద చేసిన ఖర్చు చేసినవి 5,674 కోట్లు. మిగిలిన 3,000 కోట్ల రూపాయల్ని వడ్డీలు, కన్సల్టెన్సీ ఛార్జీలు, కౌలు చెల్లింపు, పెన్షన్ల కోసం ఖర్చయ్యాయి. ఆ నిధులు కూడా హడ్కోలోను, amaravati బాండ్లు, కన్సార్షియం ద్వారా సేకరించారు. వాటన్నింటికీ వడ్డీల చెల్లింపు భారం ఈ ప్రభుత్వం భరిస్తోంది అంటూ ఏపీ ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి అప్పుడే వెల్లడించారంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. ఏది ఏమైనా chandrababu మొదలుపెట్టిన amaravati భ్రమరావతిగానే మిగులుతుందా అన్న అనుమానం కలుగుతోంది.
Please subscribe Dot News.